Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. పిల్ల ఉంది. సో బ్యాచ్ మొత్తం అమ్ముడుపోయింది. మొత్తం ఆ సెలక్షన్ మీద అన్నీ మొత్తం మీద. సో జీవాలు చాలా బాగానే వచ్చినాయి. ఇంకా వీడియో స్టార్ట్ చేయలేదు, ఒకసారి చూడండి. జీవాలు చాలా వచ్చినాయి మార్కెట్లో. చూద్దాం ఎలాగ అమ్ముడుపోయినాయి అనేది. సో ఇది ప్రస్తుతానికి వచ్చేసి ఇరవై నాలుగు వేలకు అనేది అయిపోయిందండి. ఇరవై నాలుగు వేలకి ట్వంటీ ఫోర్ థౌజండ్ అనేది. అన్ని సూడి గొర్రెలు. టీ వెంకటేశ్వర్లా ఒకే ఒక పిల్ల ఉంది. ఇరవై నాలుగు వేల మీద ఫైనల్ అయిపోయింది ఇది. हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామునే నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి గొర్రెలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. టైం ఈరోజు కావాలనేసి నేనే లేట్గా తీస్తున్నా వీడియో. పది అవుతుందండి టైం, పది ఇంకా అయింది టైం. మార్కెట్లో మీరు చూస్తున్నారు జీవాలు ఎన్ని నిలబడి ఉన్నాయనేది. బేరాలు అయితే ఏం లేవు. నాకు తెలిసిన రీజన్ బేరాలు లేకపోవడానికి ఏంటంటే అది ఉంది బ్లూ టంగ్, నీలి నాలుక అంటారు కదా, ఆ వ్యాధి ఉంది అనేసి ఇన్ఫర్మేషన్ ఆంధ్ర తెలంగాణ రెండు దగ్గరలో ఉంది. సో దానివల్ల భయపడేసి కొనేవాళ్ళు ఎవరు రావటం లేదనేది అంచనా. జీవాలు వచ్చినప్పుడు చూసి తీసుకోవాలా. తీసుకుంటానన్న. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది, తిరుపతి నుంచి నూట ముప్పై కిలోమీటర్లు అనేది ఉంటుంది. ఈరోజు మార్కెట్లో జీవాల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. నాకు తెలిసి ఈరోజు వీడియో నీట్గా రావాలా వస్తుందనేసి వెయిట్ చేశాను, ఎందుకంటే అందరూ ఖాళీగా ఉన్నారు, బేరాలు లేదు, అడుగుదాం అనేసి లెక్కతో ఉన్నాను. ఆ రకంగా నేను అనుకున్నట్టుగా బేరాలు ధరలు చెప్తారా లేదా ఖాళీగా ఉన్నాం ఏం బెజారు పడతారా చూడాలా. ఒకసారి వెళ్ళి సంతలో చూసుకుని వద్దాం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది. హైలైట్ విషయం ఒకటి చెప్తాను, కట్టా చివరిలో లాస్ట్లో చూపిస్తాను. అక్కడ ఏదైతే గొర్రెలు కనిపిస్తున్నాయో జత గొర్రెలు అరవై ఎనిమిది వేలకి రెండు గొర్రెలు కొన్నారంట. అంటే మొత్తం కట్ట కాదు, రెండు గొర్రెలు అరవై ఎనిమిది వేలకు కొన్నారంట. అదే హైలైట్ ఈరోజు మార్కెట్లో. సో ఇంకా కట్టలు వెళ్ళి చూసుకొని వద్దాం. ఆ కట్టని చివరిలో చూపిస్తాను. సో స్టార్టింగ్ ఈ పెద్ద కట్ట నుంచే స్టార్ట్ చేద్దాం. ఎన్ని పిల్లలు అయితే ఏం కనబడటం లేదు, గొర్రెలే ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయనేది అన్నగారిని ఒకసారి అడుగుదాం. ఎన్ని గొర్రెలు ఉన్నాయన్న మొత్తం? ఇవి
ఎనభై ఎనభై నాలుగు గురు
ఎనభై నాలుగు గొర్రెలు. దారం ఏమాత్రం చెప్తున్నారనా?
ధర చెప్పు ఇరవై ఎనిమిది వేలు.
దారం ఏం రాలే. అది ఎవరైనా అడుగుతారా? ఇప్పుడు దాకా పది గంటలు అయింది కదా, ఒక్కరు అడగలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
సో ఇదండి పరిస్థితి. చూస్తున్నారు కదా, పది గంటలైంది, ఇప్పుడు దాకా బేరం అడిగిన దాఖలాలు లేవంటున్నారు సంతలో. సో ఆ రకంగా ఉంది. సో మిగతా కట్టలు కూడా చూసుకుని వద్దాం ఒకసారి. గొర్రెలు పైనుంచి చూపిస్తాను నేను మీకు. ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం చెప్పినారండి, మర్చిపోతారేమో. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరాలు అడిగే నాదుడే లేదు. పది పదిన్నర అయింది టైం, ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు అంటున్నారు, అడగలేదు అంటున్నారు. సో అది పరిస్థితి వచ్చేటప్పటికి ఎనభై నాలుగు జీవాలు ఇవి ఇరవై ఎనిమిది వేల మీద బేరం చెప్తున్నారు. సో దాంట్లో గొర్రెలు నీట్గా ఉన్నాయి, కుదంపాటి కూడా ఉన్నాయి. ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. ఎన్ని గొర్రెలు, పిల్లలు కూడా కనిపిస్తున్నాయి దీంట్లో. గొర్రెలు అయితే నున్నంగా కనిపిస్తున్నాయి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అవి?
ఇదే నలభై నలభై నాలుగు ఉన్నాయి.
నలభై నాలుగు గొర్రెలు, పిల్లలు ఏడు పిల్లలా?
ఏడు.
ఏడు పిల్లలే ఉన్నాయి, అవి ఎక్కువ కనిపిస్తా ఉన్నాయి. ఎలా చెప్పినారు నా బేరం ఇది?
యూట్యూబ్లో పెడతాను
యూట్యూబ్ ఛానల్ బేరం ఏముందనేసి.
తెలియదు మనకి.
సో గొర్రెలు అయితే చూస్తున్నారు కదండి, గొర్రెలు అయితే చాలా బాగా కనిపిస్తా ఉన్నాయి. ప్రతి ఒక్క గొర్రె నీట్గా ఉంది, ఏం డొక్కలు గిక్కలు ఏం బయటకు రాలా. ఆ బొల్లి గొర్రె ఒకటే, తెల్ల గొర్రె ఒకటే కొద్దిగా బక్క చిక్కి కనిపిస్తుంది. మిగతా అన్నీ నీట్గా కనిపిస్తున్నాయి గొర్రెలు వచ్చేటప్పటికి. ఎవరిది అడుగుదాం, మీదే నా కట్ట? ఏం చెప్పినారు నా బేరం ఇది? కట్ట బేరం
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు. ఏడు పిల్లలు ఉన్నాయి, ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్పినారు. ఎవరైనా అడిగారు నా ఇప్పుడు దాకా?
అడిగారు.
ఎంత దాకా అడుగుతున్నారు? ఇరవై నాలుగు దాకా అడుగుతున్నారు. సో ఈ కట్టనైతే అడిగారంట. సో ఆ కట్టనైతే ఇప్పటిదాకా అడగలేదనేసి చెప్పారు. ఇప్పుడు దాకా చెప్పి చూద్దాం. సో నమస్తే అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో కట్టలన్నీ దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి అన్నీ ఒక్కొక్కటి విడదీయకుండా అన్నీ కనుక్కునేసి వెళ్దాం. ధరలు ఒక్కదాన్ని కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్క కట్టను ధర అడిగి తెలుసుకుందాం. సో గొర్రెలు అయితే ఉన్నాయి, పిల్లలు ఏం లేవు దీంట్లో. సో ఒకసారి అడుగుదాం మనం. మందా అన్న, ఈ ఎన్ని గొర్రెలు అన్న అవి?
యాభై గొర్రెలు.
యాభై గొర్రెలు. ఇప్పుడు ఉండేటివి యాభై ఉన్నాయా? ఇలా చెప్పినారు నా బేరం ఇది?
ముప్పై రెండు.
ముప్పై రెండు వేల మీద. పిల్లలు ఏం లేవు. చూస్తే అమ్మాలి కదన్నా, ఇక్కడ మనం చెప్పుకుంటే అలా అమ్ముతేనే కదా అన్నీ తెలియ తెలియాలి కదా, ఎంత చెప్తున్నారు ఎంతగా అమ్ముతున్నారు అనేది. సో ముప్పై రెండు వేలు అనేది బేరం చెప్తున్నారంట. బేరాలు జరుగుతాయి, ఏం లేవు. సో ఆ కట్ట చూద్దాం. ఆ కట్ట వచ్చేటప్పటికి గొర్రెలు చాలా నీట్గా కనిపిస్తున్నాయి. మొత్తం గొర్రెలు పిల్లలు ఎన్ని ఉన్నాయో చూద్దాం మనం. గొర్రెల కట్ట అయితే చాలా బాగుంది ఇది. సో ప్రతి ఒక్క గొర్రె ఏం అన్ని నున్నంగా కనిపిస్తున్నాయి. పిల్లలు కూడా చూస్తున్నారు మీరు, పెద్ద పెద్ద పిల్లలు ఉన్నాయి. కట్ట ఎక్కువ ఉండొచ్చు. ఇవన్నీ పిల్లల లెక్కలకు వస్తాయి. ధర ఎక్కువగానే చెప్పొచ్చు నాకు తెలిసి. మనం తిరిగే బదులు అవే తిరుగుతున్నాయి. ప్రతి ఒక్క జీవం నీట్గా ఉంది. పొట్టేళ్ళు అది కూడా పిల్లల లెక్కగా వస్తుంది. ఎలా చెప్పినారు బేరం అనేది దగ్గరికి వెళ్ళి అడుగుదాం ఒకసారి. ఇది కూడా పిల్లల లెక్కకే వస్తుంది. ఇంకా అది ఉంటుంది ఇరవై ఐదు కేజీలు దాకా ఉంది. అది ఇరవై ఐదు కేజీలు ఉండేది పిల్లే. ఈ ఎనిమిది పది కేజీలు ఉండేది కూడా పిల్లల లెక్కకే వస్తుంది. పెద్ద పిల్లలు ఉన్నాయి, అదిగో పొట్టేల పిల్ల అక్కడ వెళ్తా ఉండేది కూడా, ఇది కూడా పిల్లల లెక్కకే వస్తుంది. ఒకసారి అడుగుదాం. ఏం చెప్పినారు నా ఇది?
బేరం ఏం చెప్పినారు?
నలభై వేలు చెప్పాను.
గొర్రె గొర్రె పిల్లనా? సో పిల్లలు పెద్ద సైజు ఉన్నాయి. నెక్స్ట్ గొర్రెలు కూడా చాలా బాగున్నాయి. నలభై నాలుగేనా నలభైయా? నలభై వేల మీద. సో ఫార్టీ థౌజండ్ మీద ఆస్కింగ్ ప్రైస్ అనేది చెప్పినారండి. దీంట్లో ఉండే పిల్లలు ఈజీగా ఆ పెద్ద సైజ్ పిల్లలు ఏవైతే ఉన్నాయో పదహారు వేలు అనేది అమ్ముడుపోతాయి. ఈ పిల్లలు పన్నెండు పదమూడు వేలు దాకా అనేది అమ్ముడుపోయే అవకాశాలు ఉన్నాయి. గొర్రె గొర్రె పిల్ల ఉంది, నలభై వేలుగా అనేది బేరం చెప్పినారండి. ఇది ఫార్టీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. సో ఇక్కడ మూడు కట్టలు ఉన్నాయి, మూడు కట్టలను అడుగుదాం. మిస్ చేయకుండా ప్రతి ఒక్క కట్టను అడిగి తెలుసుకుందాం మనం. సో ఏదో పట్టుకుంటున్నారు వీళ్ళు, నచ్చిన గొర్రెను పట్టుకుంటున్నట్టున్నారు. చూద్దాం. ఇది అయిపోయినాయనా? అయిపోయినాయా? ఎంత కొన్నారు బాబా?
యా ఇరవై రెండున్నర.
ఇరవై రెండు వేల ఐదు వందలు. గొర్రెలు చాలా బాగున్నాయండి. ఎటు వెళ్తుందా? పిల్లలు లేవు, సూడి గొర్రెలే. ఇరవై రెండు వేల ఐదు వందలు అంటే మంచి బేరమే ఇది.
గొర్రెలే.
పొట్టి గొర్రెలే. సో గొర్రెలు అయితే చాలా బాగున్నాయి. ఏయ్ ఏసి బండిగై ఇరవై రెండు వేల ఐదు వందలు మంచి బేరంతో ఈ గొర్రెలని కొన్నారు ఆయన అన్నగారు వచ్చేటప్పటికి. సో ఈ ఈ చిన్న బ్యాచ్ ఒకటి ఉంది, దీనికి కూడా బేరం జరుగుతుంది. ఏం జరుగుతుందో చూద్దాం. పిల్లలు ఏం లేవు దీంట్లో.
అడుగు బయటేసి నీకు ఏడకి కావాలి అడుగు.
ఆయన ఎంత చెప్పాడా? ఆయన ఎంత చెప్పాడా?
ఆయన మనకు పెట్టకపోయినా అడుగు అనేసా.
సో కట్ట తక్కువగానే ఉంది. ఏం చెప్తారో బేరం అడిగి తెలుసుకుందాం. ఎలా చెప్పినారు నా బేరమా?
ఇరవై మూడున్నర.
మూడున్నర చెప్పినారు, పదహారు లోపల అన్నాడు ఆయన ఒకే మాట. బేరాలు అవుతాయి కానీ దగ్గరలోనే ఉంటాయి, దూరం అయితే ఉండవు, దగ్గర దగ్గరలోనే అయిపోతుంది. ఇరవై మూడున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. సో ఈ కట్టను అడిగాం కదా, ఈ కట్టను అడగాల, ఈ కట్టను అడగలేదు. ఈ లోపల ఉండేటివి మొత్తం చూసుకునేసి బయటికి వెళదాం. ఈ కట్టలో చూద్దాం. ఈ కట్టలో కూడా మన కొదంపాటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. కొదంపాటి ఉండే గొర్రెలు. నలుపులు ఒక మూడు ఉన్నాయి, ఎర్రయి నలుపులు మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి, ఎర్రయి ఒక రెండు ఉన్నాయి. ఎవరిది కట్ట ఇది ఒకసారి అడుగుదాం అంటే ఎవరిదో చూద్దాం అది ఒకసారి. సో ఇవి పీలేరుకి వెళ్తున్నాయన్నాడండి బ్రదర్. వచ్చేటప్పటికి కొని ఉన్నారంటే మొత్తం కట్ట అమ్ముడుపోయింది. సో జీవాలు చూశారు కదా మీరు, పీలేరుకి సంబంధించిన వాళ్ళు కొన్నారు, అన్నగారు అటు పక్కున్నారు. సో వీడియోలకు వస్తారా లేదా అడిగి తెలుసుకుందాం. ధర వచ్చేసి ముప్పై వేలకి కొన్నాను అంటున్నారు. అమ్మిన వాళ్ళని ఒకసారి అడుగుదాం ఎంతకి ఇచ్చారనేది చెప్తారు. ఎంతకి ఇచ్చారు బాబా ఇవి?
నాకదే
<laughs> అమ్మిన వాళ్ళు చెప్పటం లేదు, కొన్న వాళ్ళు చెప్పింది వచ్చేసి ముప్పై వేలకు కొన్నామన్నారు. పిల్లలు అది ఆ సైజ్ పిల్లలు కనిపిస్తున్నాయి, ఎన్ని ఉన్నాయనేది అయితే తెలియదు. అడగదాం ఒకసారి. ఎవరు లేరు అమ్మిన వాళ్ళ కనబడటంలా. సో సారీ అండి, రాంగ్ ఇన్ఫర్మేషన్. ఇది కాదు అమ్ముడుపోయింది కట్ట వచ్చేసి ముప్పై వేలకు కొన్నారు అన్నది ఈ కట్ట అయితే కాదు. ఈ కట్టకు బేరం ఇప్పుడు దాకా అడగలేదంట, రాలేదు అంటున్నారు. ఇప్పుడు దాకా బేరం అనేది రాలేదు, దీనికి అమ్ముడుపోలేదు అన్నారు. అక్కడ నిలబడుకుని ఉండే కట్ట అనుకుంటాను. సో దగ్గరికి వెళదాం. సో ఇక్కడ బండికి ఎత్తుతున్నారు. అదే అమ్ముడుపోయినా? అది ఎంతకైనా? ఈయన పెద్ద ఆయన కొన్నారంట. పిల్లలు కూడా కనిపిస్తున్నాయి దీంట్లో. అన్ని పట్టుడు కిందన మొత్తం కట్టనా ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. అన్నగారిని. మొత్తం మీద కొన్నారు బాబాయ్? మొత్తం మీద బండి వస్తుంది. మొత్తం కట్ట మీద ఏది తీయకుండా తీసేసుకున్నారంట. సో అలా తీసుకున్నప్పుడు ఏంటంటే మనకు తక్కువ పడుతుంది ధర. విన్నాను, చాలా తక్కువగా అనిపిస్తుంది. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం, ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. ఎంత కొన్నారు నాది?
ఈ ఇరవై
ఇరవై ఒక్క వెయ్యి. సో ఇరవై ఒక్క వెయ్యి మీద కొన్నారంట అండి ఇవి పిల్లలు గొర్రెలు. మొత్తం కట్ట మీద ఏది తీసేచ్చేసేది ఏమి ఉండదు. ఇంకా కట్ట అంటే కట్ట కట్ట మీదనే వెళ్ళిపోవాలా. సో అది కౌంట్ చేస్తున్నారు. గొర్రెలు పదమూడు గొర్రెలు, రెండు వచ్చేసి ఒకటి వచ్చేసింది మళ్ళా. సో ఇరవై ఒక్క వెయ్యి మీద ట్వంటీ వన్ థౌజండ్ అనేది కొని ఉన్నారు. ఇది ఇక్కడికి ఇంకొక బ్యాచ్ ఉంది, అది కూడా చూసుకొని వచ్చేద్దాం. ఈ మూడు బ్యాచ్లకి పది నిమిషాలు వీడియో వచ్చేసింది. ఇది చూసుకునేసి బయటికి వెళదాం. అటు పక్క ఆ ఏరియా మొత్తం గొర్రెలు ఉన్నాయి, వెళ్ళి చూసుకుని వద్దాం. ఇక్కడికే పది నిమిషాలు వచ్చేస్తుంది. ఈ కట్టను చూద్దాం. ఈ కట్టలో మనకి ఈ కట్ట గురించి వేరం సరిగా రాదు అనేసి అనుకుంటున్నా, రాదు. సో గొర్రెలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం, అయినా చెప్తారా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది చూసి అడుగుదాం బ్రదర్ని ఒకసారి. అన్న మందేనా కట్ట? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి? అవి
పదమూడు పిల్లలు ముప్పై ఐదు గొర్రెలు.
ముప్పై ఐదు గొర్రెలకి పదమూడు పిల్లలు. ఈ పెద్ద కొమ్ములు ఉండేవి పిల్లలు అవే. ఎలా చెప్పినా బేరం?
ఇరవై ఆరు వేలు చెప్పు.
ఇరవై ఆరు వేల మీద. పెద్ద పిల్లలు ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఇరవై ఆరు వేలు అనేది ధర. సో ఇదిగో ఒకటి రెండు మూడు, దాని పక్కన ఉండేది పదం మూడు, అవతల పక్క ఒకటి నాలుగు, అది ఒకటి ఐదు ఆరు, అన్నీ ఆ సైజ్ ఈ సైజ్ పిల్లలే మనకు ఏడు కనిపించాయి పైన నుంచి.
టిఫిన్ చేద్దాం పండనా.
ఇరవై ఆరు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారంట. ముప్పై ఐదు గొర్రెలకి పదిహేను పిల్లలే కదా చెప్పింది ఆయన. పదిహేను పదమూడు అన్న పిల్లలు, పది పదిహేను పిల్లలు. సో ఒక ఎనిమిది దాకా ఈ లెక్కతో కౌంట్ వచ్చాయి మనకు పెద్ద పిల్లలు వచ్చేసి. సో ఇరవై ఆరు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. అది అక్కడ ఉంది ఇరవై రెండు కేజీల దాకా లైవ్ వెయిట్ వస్తుంది అది. సో అలాంటి పిల్లలు ఉన్నాయన్నమాట. So twenty six thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి ఇది. సో ఈ ఈ బ్యాచ్ ఒకటి, ఆ బ్యాచ్ ఒకటి, ఇంకా రెండు బ్యాచ్లే ఉన్నాయి. సో దానికి ఏదో బేరం అవుతుంది, దగ్గరికి వెళదాం. సో ఈ లోపల దీన్ని చూద్దాం ఒకసారి. పిల్లలు ఒకటి రెండు తక్కువగానే కనిపిస్తున్నాయి పిల్లలు.
ఎంత చెప్పున్నారు బేరం అనేది అడిగి తెలుసుకుందాం. రెండు మూడు పిల్లలు కనిపించాయి. ఏం చెప్పినారు నా ఇది బేరము?
పదహారు వేలు చెప్పండి. పదహారు వేలు చెప్పండి.
పదహారు వేలు చెప్తున్నాయా? Not interested. Okay, వదిలేద్దాం. అది బేరం కాదండి, ఆయన చెప్పడానికి ఇష్టం లేక అట్లా చెప్పారు. సో ఈ బ్యాచ్కి ఏదో బేరం అవుతుంది, విందాం. తగ్గిపోయేసే ఉన్నాయి కదా.
నువ్వు అనాథ చేస్తేనే.
చెప్దాం. మన సబ్స్క్రైబర్ బండి తీసుకుని బయటికి వెళ్ళేస్తారు, ఆయన ఫోన్ చేస్తున్నారు, మాట్లాడుకుందాం. అన్నగారు వచ్చేసి పుంగునూరు అన్న.
పుంగనూరు.
సో మార్కెట్లో ఎన్ని గొర్రెలు కొనడానికి వచ్చారు ఈరోజు?
ఏం కొనలేదు ఇంకా, కొనడానికి వచ్చినాం.
కొనడానికి వచ్చారు అంటున్నా. ఎన్ని గొర్రెలు కొనడానికి వచ్చారు?
ముప్పై గొర్రెలు కొన్నాడు.
ముప్పై గొర్రెలు కొన్నామని చూసారు. చూసారా మార్కెట్ మొత్తం తిరిగి ఎలా ఉన్నాయన్నా ధరలు ఈరోజు?
చూసాం, ఎక్కువ చెప్తున్నారు నా.
ఎక్కువ ఉంది. అమ్మకాలు అమ్మకాలు లేవు, ధర మాత్రం అలాగే ఉన్నాయా?
అమ్మకాలు లేవు, ఎక్కువ చెప్తున్నారు.
సరే కలుద్దాం. ఏం పేరు అన్నారన్నా?
రమణానా పుంగనూరు.
రమణ అన్న. ఓకే అన్న, ఒక నిమిషం వీడియో వస్తుంది. సో ఫోన్ కాల్ వస్తుంది బ్రదర్దే, త్వరగా మాట్లాడి కంప్లైంట్ చేసేసుకుందాం. దీంట్లో ఇరవై గొర్రెలు అడిగితే అన్నగారు వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్పారు. ఇరవై వేలకు అడుగుతున్నారా? ఇరవై మూడు వేలు అని చెప్తే ఇరవై వేలకు అడుగుతున్నారు అన్నగారు, సెట్ కావటం లేదు. సో ఇంకా బయట చాలా గొర్రెలు ఉన్నాయి, వెళ్ళి చూసుకుందాం ఒకసారి. సో మన బ్రదర్ బండి బయటికి వెళ్ళిపోయింది, తుని అతను అతను కాల్ చేస్తున్నాడు చాలాసార్లు. ఒకసారి అది తీసుకుందాం. ఇంకా మార్కెట్ పార్ట్ టూ కిందకి తీసుకుందాం ఇంకొక వీడియో వచ్చేటప్పటికి.